హలో ఫ్రెండ్స్, నమస్కారం. నేను మీ ప్రశాంతి. ఈరోజు వీడియోలో మనం ద్విత్వాక్షరములు, సంయుక్తాక్షరములు, సంశ్లేషాక్షరములు ఏమిటో పూర్తిగా తెలుసుకుందాము. ద్విత్వాక్షరములు ఏంటో చూసేద్దాం. హల్లుకు అదే అక్షరం యొక్క ఒత్తు ఇస్తే ద్విత్వాక్షరమగును. సాధన అంటే ఎగ్జాంపుల్. ఈ క్రింది అక్షరములను కలిపి పదములు రాయుము. తో కూకి కావత్తు తొక్కు, తొక్కు. ఓకే, తొక్కు. నా కు నక్కు. వాక్కు వాక్కు. చె కు చెక్కు. ఓకే, ఇక్కడ మనకు కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అంటే ఒక ఏంటి, ఒక హల్లుకి అదే హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరుతుంది అనమాట. ఇక్కడ అర్థమవుతుంది కదా, మనకు ఒక హల్లు ఇచ్చిండ్రు ఇక్కడ, కా అనేది హల్లు. ఓకే, అదే హల్లుకు సేమ్ హల్లు ఒత్తు కాకి కా ఒత్తు వచ్చి చేరుతుంది కాబట్టి ఏంటి ఇక్కడ హల్లుకు అదే అక్షరం యొక్క ఒత్తు ఇస్తే ఏమవుతుంది, అది ద్విత్వాక్షరం అగును. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ద్విత్వాక్షరం అంటే ఏంటో అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూసేద్దాం. రెండు అక్షరముల పదములు. అమ్మ, అన్న, చల్ల, ఎద్దు, ముగ్గు. ఓకే, అంటే ఏదైతే హల్లు ఉందే అదే హల్లుకు దాని హల్లు ఒత్తే వచ్చి చేరుతుందన్నమాట. ఓకే, నా అనేది ఒక హల్లు అయితే నాకి నా ఒత్తు ఏంటి, సేమ్ అదే హల్లు ఒత్తు అవుతుంది కదా. ఓకే, ఇప్పుడు మీకు అర్థం అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మూడు అక్షర పదములు చూద్దాం కొన్ని. అచ్చట, కమ్మని, కవ్వము, తమ్ముడు, ఇద్దరు. ఓకే, ఇప్పుడు చూడండి, ఏదైతే హల్లు ఉందో సేమ్ అదే హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరుతుందన్నమాట వీటికి. ఓకే, ఈ వర్డ్స్కి ఇది ద్విత్వాక్షరం అవుతుంది. ద్విత్వాక్షరం అందరికీ అర్థమవుతుంది అనుకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనము నెక్స్ట్ సంయుక్త అక్షరం చూసేద్దాం. హల్లుకు వేరే హల్లు ఒత్తు ఇస్తే సంయుక్త అక్షరం అగును. అంటే ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తు ఇస్తే అదేంటి, సంయుక్త అక్షరం అవుతుందన్నమాట. సాధన ఎగ్జాంపుల్స్ కొన్ని చూసేద్దాము. భ కీకి తావొత్తు భక్తి. ఓకే, ఇక్కడ మనకు అర్థమవుతుంది కదా, కా అనేది ఒక హల్లు, ఇంకా తావొత్తు అనేది ఏంటి వేరొక హల్లు ఒత్తు వచ్చి ఇక్కడ చేరుతుంది, అవునా? భక్తి, ఇది ఒక కా అనేది ఒక హల్లు అయితే ఈ కింద ఉన్న ఏంటి ఒత్తు వచ్చేసేది వేరొక హల్లు ఒత్తు అవుతుంది. కాబట్టి హల్లుకు వేరే హల్లు ఒత్తు ఇస్తే అది ఏమంటో ఏమవుతుంది? సంయుక్త అక్షరం అగును. ఇదిగోండి, ఇప్పుడు వీటిని మనం చదవలేదు కదా, మిగతా పదాలను కూడా చదివేద్దాం. ము తి ముక్తి, బు భు తి భుక్తి, ర తి రక్తి. రెండు అక్షరముల పదములు. వర్షం, గర్వం, భక్తి, సత్యం, చక్రి. మూడు అక్షరముల పదములు. స్నేహము, సూర్యుడు, మార్గము, శబ్దము, కృష్ణుడు. అంటే మనకు ఏమైతుంది ఇక్కడ అంటే ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తు వచ్చి చేరుతుందన్నమాట. దీనిని మనం ఏమంటున్నామంటే సంయుక్త అక్షరములు అంటున్నాం. సంయుక్త అక్షరం అంటే అందరికి అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్, ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తు వచ్చి చేరుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ సంశ్లేష అక్షరం గురించి తెలుసుకుందాం. సంశ్లేష అక్షరములు హల్లుకు రెండు అంతకు మించి ఒత్తులు చేరిస్తే సంశ్లేషాక్షరమగును. సాధన, సాధన మీన్స్ ఎగ్జాంపుల్. క్రింది అక్షరాలు కలిపి పదాలు రాయండి. శాస్త్రం, షా సాకి రావొత్తు ఉంది, ఇక్కడ తావొత్తు ఉంది. ఓకే, అంటే ఒక హల్లుకేంటి రెండు అంతకు మించి ఒత్తులు చేరిస్తే అది ఏమవుతుందంట? సంశ్లేషాక్షరం అవుతుంది కదా. ఇప్పుడు ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అస్త్రం, అస్త్రం, వస్త్రం, వస్త్రం, శస్త్రం, శస్త్రం. ఇప్పుడు మనం
రెండు అక్షరముల పదాలు. లక్ష్మి, ఈర్ష్య, మేస్త్రి, విస్మృతి, రాష్ట్రం, ఊర్ధ్వ. మూడు అక్షరముల పదాలు. నిస్త్రాణ, పార్శ్వము, ప్రాశస్త్వం, సత్క్రియ, వర్జ్యము, ఆర్ద్రము.